కనకదాసు జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించిన జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తిరుపతి కనకదాసు జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బంసల్ ఆర్డీఓ నరసింహులతో కలిసి ఘనంగా పుష్పాంజలి ఘటించారు స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరం నందు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కనకదాసు జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కనకదాసు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ కనకదాసు భారతీయ తత్కవిత గొప్ప భక్తుడు సంగీతకారకుడు అని అన్నారు కర్ణాటక సంగీతం కోసం కన్నడ భాషలో సామాన్యులకు అర్థమయ్యే విధంగా కన్నడ భాషల రచనలు చేస్తూ కీర్తనలు రాస్తూ వేదాంతాన్ని అభ్యసించి గొప్ప కృష్ణ భక్తుడయ్యాడని తెలిపారు ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య సంగీతంలాగే కర్ణాటకలో కనకదాసు సంగీతం అంటే బాగా ప్రాచుర్యం పొందిందని తెలిపారు ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి చంద్రశేఖర్ కురబ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కల్లేశెట్టి కుమార్ నాగేశ్వరరావు జిల్లా అధ్యక్షుడు రెడ్డెప్ప రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు పట్టణ అధ్యక్షులు హరినాథ్ జిల్లా యువత ప్రెసిడెంట్ మల్లయ్య తదితరులు పాల్గొన్నారు को पपुलराइज्ड से दिस टाइम में डिफरेंट है जैसे कि द कम्युनिटी वीडियो द प्रॉडक्ट सोसाइटी के डिफरेंट टाइप वर्ल्ड द टीचिंग फिलॉसफी दैट इज द द मटेरियल इन्वेस्टिंग स्टैंड परमिशन पे द मदर मास्टर भी मनी लेजन सेचुअल थैंक यू लास्ट आवर कंट्री कर्नाटक में बहुत प्रसिद्ध మనకు ఆంధ్రప్రదేశ్లో అంగమాచార్య చూసుకుని ఎలా అయితే ప్రసిద్ధి కర్ణాటక రాష్ట్రంలో కూడా వారి సంగీతము వారి పాటలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా అక్కడ కర్ణాటకలో ప్రసిద్ధి పొందారు కర్ణాటక రాష్ట్రంలో కూడా ప్రభుత్వం చాలా గౌరవించి వారిని అనేక కార్యక్రమాలు చేశారు ఈ కర్కరాశ్రం వారి సంబంధించి మన రాష్ట్రంలో కులం వారు ఈ కంతరాశ వారసు చాలా వారికి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు